హాయ్ అండి, welcome back to Nandini kitchen. వినాయకుడికి చేసే నైవేద్యాలలో ఒక నైవేద్యం సేమియా పాయసం ఈరోజు ఎలా చేయాలో చూద్దాం. ఎక్కువ హడావుడి లేకుండా తొందరగా చేసే రెసిపీ సేమియా పాయసం ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా రెండు టేబుల్ స్పూన్ల సాబుదానా తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. సేమియా ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు సేమియా తీసుకొని అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట మంచిగా ఫ్రై చేసుకోవాలి సేమియా మొత్తం. సేమియా ఫ్రై అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. అటు ఇటు కలుపుకుంటూ మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. సేమియా ఎర్రగా ఫ్రై అయినాక తీసి ఒక గిన్నెలో వేసేసుకుంటే సరిపోతుంది. సేమియా అంతా మంచిగా ఫ్రై అయినాక తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఈ విధంగా రెడ్గా అవ్వాలి సేమియా. ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మనం ఏమైనా తీసుకోవచ్చు, మన ఇష్టం వచ్చినవి. జీడిపప్పు ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే జీడిపప్పు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక లీటర్ పాలు యాడ్ చేసుకోవాలి. పాలన్నీ అందులోకి వేసినాక వాటర్ వాటర్ కూడా అందులో వేసుకోవాలి. హాఫ్ లీటర్ వాటర్ సరిపోతుంది. మంట సిమ్లో పెట్టుకొని పాలని మరగబెట్టుకోవాలి. ఈ విధంగా పాలు మరిగేటప్పుడు మనం ఇందులోకి మనం తీసుకున్న సేమియా యాడ్ చేసుకోవచ్చు. మనం కప్పు సేమియా తీసుకున్నాము, ఆ కప్పు సేమియా ఇందులో యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల సాబుదానా తీసుకున్నాను, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఒకసారి గంటతో మొత్తం మంచిగా కలపాలి. సేమియా అనేది వేడి పాలల్లో వేస్తాం కాబట్టి ఉండగా తయారు కాకుండా ఒకసారి కలిపితే అంతా కలిసిపోతుంది.
మనం సేమియా ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకోవాలి. ఒక కప్పు చక్కెర కరెక్ట్ స్వీట్ సరిపోతుంది. చక్కెర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి చక్కెర కరిగేంత వరకు కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా తొందరగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాబుదానా వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్కి ఒకసారి సేమియా అనేది కలుపుకుంటుంటే మంచిగా కుక్ అవుతుంది. సాబుదానా ఉడికింది. ఉడికితే పైకి ఇలా తేలి ఉంటుంది. ఈ విధంగా మరుగుతూ ఉంటుంది సేమియా. ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఒకసారి కలపాలి. మళ్ళీ మనం సేమియా, చక్కెర, డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసినాక సేమియా అనేది ఉడకడానికి ఒక పది నిమిషాల టైం సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి సేమియాని మంచిగా మరిగించుకుంటే చిక్కగా మంచిగా వస్తుంది. మా రెసిపీస్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరిన్ని కొత్త రెసిపీస్ అనేవి నేను చేయడానికి బాగుంటుందండి. ఇందులో మనం సాబుదానా వేసాం కాబట్టి ఈ సేమియా అనేది మరిగిన కొద్దీ చిక్కబడిపోతూ ఉంటుంది. అందుకే ఒక పది నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. అప్పుడు సేమియా అనేది మంచి కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సేమియా అనేది చిక్కబడకుండా ఇదే విధంగా ఉంటుంది. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్గా వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా చేసి పెట్టండి. ఖచ్చితంగా మీ రెసిపీ వాళ్ళకి నచ్చుతుంది. పర్ఫెక్ట్గా ఉంటుందండి. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు ఒక బూస్టింగ్గా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.